పేరు సంధ్య, అందరికీ నమస్కారం.
నేను ఈరోజు నామినేషన్
నేను ఈ రోజు నామినేషన్ వేసిన ఊరు ప్రజల ప్రజలందరికీ నమస్కారం.
ఏ ఊరు? ఏ గ్రా- ఆ, పేరు పేరు.
అందరికీ పేరు పేరు.
నుస్తులాపూర్ ప్రజలకు, ముఖ్యంగా నా మిత్రులకు, నా కోలీగ్స్ కు, ఇక్కడ తిరుపతి రెడ్డి స్వామికి, అజయ్ స్వామికి, సత్యనారాయణ అందరికీ నాకు పేరు పేరున నమస్కారాలు. నాతోటి ఇక్కడ దాకా వచ్చి నా మా నామినేషన్, మా మేడం నామినేషన్ సహకరించిన మీకు పేరు పేరున ధన్యవాదాలు. మీరు అనుకున్నట్టు గత నేను సర్పంచ్ చేసినప్పుడు మీరు అందరు నా వెంబడే ఉన్నారు, ఇప్పుడు కూడా నా వెంబడే ఉన్నారు. మీరు ఉంటారని ఆశిస్తున్నా. నన్ను అధిక మెజార్టీతో గెలిపించి గ్రామ అభివృద్ధిలో సహకరిస్తారని ఆశిస్తూ పేరు పేరున ధన్యవాదాలు. మన గ్రామాన్ని అందరూ అన్ని పార్టీల సహకారంతో, అన్ని ప్రతిపక్షాలు మరి అధికార పక్షంతో సహా అందరం కలిసి గ్రామాన్ని అభివృద్ధి చేద్దాం. ఆ గ్రామంలో సమస్యలు అందరితోటి కూర్చుండి, వార్డు మెంబర్ తోటి కూర్చుండి అన్ని విధాల నేను డెవలప్ చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తూ నాకు అశేష మెజార్టీతో గెలిపిస్తారని నుస్తులాపూర్ ప్రజలకు తెలిసి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. అందరికి పేరు పేరున నమస్కారం.
అన్న, ఎట్లాంటి అంశాలతో ముందుకు పోతారు?
ఎందుకంటే
ఏమేం పెండింగ్లు ఉన్నాయి గ్రామం?
ఇక్కడ ఉన్న సమస్యలు వాటర్ ప్లాంట్ మెయిన్, ముఖ్యంగా వాటర్ ప్లాంట్, శ్మశాన వాటికలో కూడా కొద్దిగా డెవలప్మెంట్, రోడ్స్, డ్రైనేజెస్, ఇక్కడ ఉన్న నల్లాలు, డ్రింకింగ్ వాటర్ కానీ, సెంట్రల్ లైటింగ్ కానీ, అన్ని విధాల ఏ అవకాశం ఉన్నా ఇప్పుడు పెన్షన్స్ విషయంలో కానీ ప్రతి విషయంలో నేను నాకు ఇదివరకు గత ఐదేళ్ళు అనుభవం ఉన్నది కాబట్టి, ఒకసారి ఎంపీటీసీగా, ఒకసారి సర్పంచ్గా అనుభవం ఉన్నది కాబట్టి ఆ అనుభవాన్ని తీసుకుంటూ నేను మీ అందరికీ సహకరిస్తానని పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Indiramma.
Indiramma ఇళ్ళ గురించి మా దగ్గర మా ఎమ్మెల్యే గారు అధిక మొత్తంలో నుస్తులాపూర్లో నలభై రెండు శాంక్షన్ ఇస్తే నలభై రెండు స్లాబ్ లెవెల్కి వచ్చినాయి. ఇంకా మిగతా వాళ్ళకు కూడా లేని వాళ్ళకి అందరికి గుర్తిస్తాం. గుర్తించి అందరం కూర్చుని గ్రామ సభ పెట్టుకొని ఎవరైతే లేని వాళ్ళ వాళ్ళ ముందు తీసుకుంటూ ఒక్కొక్క స్టెప్ చేసుకుంటూ ఒక రెండు మూడు విడతల ఇందిరమ్మ ఇల్లు అందరికి కట్టిద్దామని ఆశిస్తున్నా. మళ్ళా వాటర్ కూడా ఎమ్మెల్యే గారి సహకారం నాకు ఎల్లవేళలా ఉంటుంది. ఆ వాటర్ విషయంలో అన్ని విషయాలు ఎమ్మెల్యే గారి నిధుల నుండి తీసుకొని నేను అభివృద్ధి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.